అడగకూడదనుకుంటాను.
అదే అలా పొలం దాకా వెళ్ళొస్తాను.
పొలం వెళ్తున్నారా? ఉండండి. మంగమ్మా, మంగమ్మా, చూడు ఆ జల్లిబుట్లో కాకరకాయలు ఉన్నాయి, ఇలా తీసురా.
అలాగే.
ఏమండి, వెళ్లే దారేగా మీ చెల్లెలికి కాకరకాయ కూర అంటే చాలా ఇష్టం, అలా ఇచ్చి వెళ్ళండి.
అవును, ఉన్న కాయలన్నీ చలామకి పంపిస్తున్నావా, మనకి అడ్డు పెడుతున్నావా?
ఉంచానండి,
సరే, అన్నట్టు ఈ పూట మన కూరేమిటో
ఇంకా ఏం అనుకోలేదు.
అనుకోకపోవటం ఏంటి? కాకరకాయే.
సరే
పులుసా వేపుడు అని అడగవే?
చెప్పండి.
వేపుడే. ఎలా చేయాలని అడగవేమో?
చెప్పండి.
చెప్తున్నా విను. కాయ కాయగానే ఉంచి ఉప్పు కారం లోపల దిట్టంగా దట్టించి, ఏమిటి వింటున్నావా? కాయ కాయగానే ఉంచి లోపల చెప్పానా, దోహరగా వేయించి.
చెప్పారండి. పొలం వెళ్తా అన్నారు.
అవునవును
ఇదిగో, దారిలో ఎవరు కనిపిస్తే వాళ్ళతో పురాణం వేసి కూర్చోకుండా త్వరగా ఇంటికి రండి.
అవునవును, అందరూ నీలాగే అనుకుంటావు.
ఏమిటి? అయితే నేను పురాణం చెప్తానా?
లేకపోతే ఎప్పుడనగా నువ్వు దేవాలయానికి వెళ్ళావు, నువ్వు వచ్చి ఎంతసేపు అయింది?
అవును.
ఎలా ఏమిటో?